పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపిన ప్రారంభం కానున్న ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల బెట్టింగ్లపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని ఆత్మకూరు గంగాధర్ తెలిపారు జిల్లా ఎస్పీ మరియు ఆత్మకూరు డిఎస్పీ ఆదేశాలతో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని అన్నారు ఆత్మకూరు సర్కిల్ అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని గ్రామాలలో క్రికెట్ బెట్టింగ్ల వ్యవహారాలను పసిగట్టేందుకు ప్రత్యేక బృందాన్ని నియమించినట్లు వారు తెలిపారు వారు అన్ని గ్రామాలలో పలు ప్రాంతాలలో సంచరిస్తూ బెట్టింగ్ వ్యవహారాలను గమనిస్తూ ఉంటారని తెలిపారు బెట్టింగ్లకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని తెలిపారు ప్రత్యేక బృందంతో పాటు తాను తమ ఎస్ఐలు కూడా నిరంతరం కేప్ టీ పాయింట్లు హోటల్స్ లాడ్జీలలో కూడా క్రికెట్ బెట్టింగ్ లకు పాల్పడే వారి కోసం పరిశీలిస్తామని తెలిపారు తమ పిల్లల ప్రవర్తనపై తమ ఆర్థిక లావాదేవీలపై పెద్దలు గమనించాలని సూచించారు ఈ కార్యక్రమంలో సిఐ గంగాధర్ తో పాటు ఆత్మకూరు ఎస్ఐ జిలాని మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసులు పాల్గొన్నారు స్టాంట్ లోన్స్ తీసుకొని తీసుకెళ్లి బెట్టింగ్ లో పెట్టేసి అవి పోగొట్టుకొని అవి ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యలు చేసుకోవడము లేకపోతే పారిపోవటము ఇవన్నీ కూడా బానిసలుగా మారిపోతున్నారు కాబట్టి దీని మీద మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు అట్లానే మా వేణుగోపాల్ డిఎస్పి గారు ఆత్మకూరు డిఎస్పీ గారు దీని గురించి ప్రతి మండలంలో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం ఒకటి ఒకటి ఫామ్ చేశాము మీకు తెలియకుండా ఎక్కడైతే డాబాలు ఉంటాయో కఫేలు ఉంటాయో అట్లానే ఈ హబ్స్ ఉంటాయి కొన్ని చోట్ల లాడ్జీలు కానీ తర్వాత ఎక్కడైనా ఫంక్షన్ హాల్స్లో కానీ ఎక్కడైనా సరే ఎవడైనా పది మంది గుమ్మి ఈ మొబైల్ ఫోన్ ద్వారా ఆపరేట్ చేస్తుంటారు వీళ్ళు వీళ్ళు ఎలా చేస్తారో వీళ్ళ వ్యవహారం అంతా కూడా మాకు ఆల్రెడీ అవగాహన ఉంది వీరిపైన కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్త వహించి ఇలాంటి ఏటిలో కూడా బెట్టింగ్లో పాల్గొనకుండా ఉండాలని కోరుతున్నాము ముఖ్యంగా యువత కానీ యువతులు కానీ చాలా మంది మంచి ఆడవాళ్ళు కూడా బెట్టింగ్లు పెడుతున్నారు ఈ బెట్టింగ్ డబ్బులన్నీ పెట్టి అవన్నీ కోల్పోయి ప్రాణాలు పోకుంటున్న దాకా తెచ్చుకోకుండా క్రికెట్ ని క్రికెట్గా ఆస్వాదించి ఈ సమ్మర్ని మీరు ఎంజాయ్ చేయాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాము మాకు సమాచారం వచ్చిన మా టీము పట్టుకున్న ఇది మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకోబెడతాయి ఈ కేసులన్నీ కూడా జైలుకి వెళ్ళే కేసులు ఇవన్నీ కూడాను ఆర్థిక మూలాల మీద దెబ్బతీసే కేసులు కాబట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలపైన నిఘా పెట్టి ఈ సమ్మర్ కదా బయట అక్కడ ఆడుకుంటా ఎక్కడ ఆడుకుంటా అని బయటికి వెళ్తుంటారు గ్రౌండ్లకు అని చెప్పేసి వీళ్ళు గ్రౌండ్కి వెళ్తున్నారా బెట్టింగ్లు ఆడటానికి వెళ్తున్నారా దేనికనేది కూడా తల్లిదండ్రులు కూడా పైన నిఘా పెట్టి వాళ్ళ మొబైల్ ఫోన్లు చెక్ చేస్తూ మీ ఏటీఎం లో మీ మనీ వాళ్ళ దగ్గర ఎంత మనీ ఉంది మీ దగ్గర ఎంత మనీ పోతుంది మీకు తెలియకుండా కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటి మీద తల్లిదండ్రులు కూడా బాగా నిఘా పెట్టాలని మా పోలీస్ శాఖ తరఫున నుంచి ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని మర్రిపాడు ఆత్మకూరు అనంతసాగరం సోమ్శిల మండల గ్రామ ప్రజలకు ముఖ్యంగా యువతకి పోలీస్ శాఖ తరపు నుంచి ఒక విన్నపం ఈ రేపటి నుంచి జరగనున్న ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు సంబంధించి చాలా మంది విరివిగా బెట్టింగ్లు పెట్టడం జరుగుతూ ఉంది ఈ క్రికెట్ మ్యాచ్ని మ్యాచ్గా చూసి ఆస్వాదించాలి తప్ప దానిలో ఈ బెట్టింగ్ పెట్టడము తర్వాత తల్లిదండ్రులు తెలియకుండా ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకెళ్ళిపోవడము అలానే వారు కూడా అప్పులు చేసి ఈ లోన్ యాప్ల దగ్గర అక్కడెక్కడ ఈ ఇన్స్టాంట్ లోన్స్ తీసుకొని ఇవన్నీ తీసుకెళ్లి బెట్టింగులో పెట్టేసి అవి పోగొట్టుకొని అవి ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యలు చేసుకోవడము లేకపోతే ఏటన్నా పారిపోవటము ఇవన్నీ కూడా బానిసలుగా మారిపోతున్నారు కాబట్టి దీని మీద మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు అట్లానే మా వేణుగోపాల్ డిఎస్పి గారు ఆత్మకూరు డిఎస్పీ గారు దీని గురించి ప్రతి మండలంలో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్ ఒకటి అనేది ఒకటి ఫామ్ చేశాము మీకు తెలియకుండా ఎక్కడైతే డాబాలు ఉంటాయో కఫేలు ఉంటాయో అట్లానే ఈ హబ్స్ ఉంటాయి కొన్ని చోట్ల లాడ్జీలు కానీ తర్వాత ఎక్కడైనా ఫంక్షన్ హాల్స్ లో కానీ ఎక్కడైనా సరే ఎవడైనా పది మంది గుమ్మి ఈ మొబైల్ ఫోన్ ద్వారా ఆపరేట్ చేస్తుంటారు వీళ్ళు ఎలా చేస్తారో వీళ్ళ వ్యవహారం అంతా కూడా మాకు ఆల్రెడీ అవగాహన ఉంది వీరిపైన కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్త వహించి ఇలాంటి ఏటిలో కూడా బెట్టింగ్లో పాల్గొనకుండా ఉండాలని కోరుతున్నాము ముఖ్యంగా యువత కానీ యువతులు కానీ చాలా మంది మధ్య ఆడవాళ్ళు కూడా బెట్టింగ్లు పెడుతున్నారు ఈ బెట్టింగ్ డబ్బులన్నీ పెట్టి అవన్నీ కోల్పోయి ప్రాణాలు పోకుంటున్న దాకా తెచ్చుకోకుండా క్రికెట్ ని క్రికెట్ ఆస్వాదించి ఈ సమ్మర్ని మీరు ఎంజాయ్ చేయాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాము మాకు సమాచారం వచ్చిన మా టీము పట్టుకున్నా ఇది మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకోబెడతాయి ఈ కేసులన్నీ కూడా జైలుకి వెళ్ళే కేసులు ఇవన్నీ కూడాను ఆర్థిక మూలాల మీద దెబ్బతీసే కేసులు కాబట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలపైన నిఘా పెట్టి ఈ సమ్మర్ కదా బయట అక్కడ ఆడుకుంటా ఎక్కడ ఆడుకుంటా అని బయటకు వెళ్తుంటారు గ్రౌండ్లకు అని చెప్పేసి వీళ్ళు గ్రౌండ్కి వెళ్తున్నారా బెట్టింగ్లు ఆడటానికి వెళ్తున్నారా దేనికనేది కూడా తల్లిదండ్రులు కూడా పిల్లలపైన నిఘా పెట్టి వాళ్ళ మొబైల్ ఫోన్లు చెక్ చేస్తూ మీ ఏటీఎం లో మీ మనీ వాళ్ళ దగ్గర ఎంత మనీ ఉంది మీ దగ్గర ఎంత మనీ పోతుంది మీకు తెలియకుండా కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వాటి మీద తల్లిదండ్రులు కూడా బాగా నిఘా పెట్టాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం